నమస్తే అండి, నా పేరు SANDHYA Reddy, SANDHYA Reddy Couture and sarees. ఇవాళ మార్నింగ్ ఓపెన్ చేసాము. మా స్టోర్లో శారీస్ అండ్ బోటిక్ కాన్సెప్ట్ అనుకున్నాము. బ్రైడల్ వేర్, లెహంగాస్, మగ్గం వర్క్స్ అన్నీ దొరుకుతాయి. ఏవైనా కస్టమైజేషన్ చేస్తాము.
Bridal wears.
Bridal wears.
Okay. అంటే
So online deliveries ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆన్‌లైన్ సర్వీసెస్ మీన్స్ మీరు పర్సనల్‌గానా లేకపోతే ఏమైనా వెబ్‌సైట్ ఏమైనా ఉందా?
వెబ్సైట్ ఏం లేదు, పర్సనల్గా.
పర్సనల్‌గా.
ఇంటర్నేషనల్ షిప్పింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అంటే మీ డిజైన్స్ మీరు ఎలా ఉంటుంది? అంటే నేచురల్‌గా ఏమన్నా ఉంటుందా? స్టిచ్చింగ్ అట్లాంటివి? హ్యాండ్.
హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్స్, హ్యాండ్ స్టిచ్చింగ్, ఫ్యాబ్రిక్ కూడా మాదే ఉంటుంది.
ఓకే.
మొత్తం డిజైనింగ్ కాన్సెప్ట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు స్పెషల్‌గా ఆర్డర్ ఇస్తే వాళ్ళు బల్క్.
యా, కస్టమైజేషన్ అంటేనే Orders.
Okay. I mean bulk
reference pick ఏమైనా చూపిస్తే నేను అది టోటల్గా కస్టమైజ్ చేసి ఇస్తాను.
ఏమైనా ఈవెంట్స్‌కి గాని ఏమైనా బల్క్ ఆర్డర్స్ ఏమైనా ఇస్తారా?
Bulk orders, bridal wears, weddings, men's wear, kids wear, men's wear.
ఈ మధ్యన కస్టమర్స్ కూడా అడుగుతున్నారు మేడం.
అంటే
ఇప్పుడు క్లాత్స్లలో కూడా ఆర్గానిక్ పరంగా కూడా చూస్తున్నారు.
యాక్చువల్గా నా బ్యాగ్ కూడా హ్యాండ్ మేడ్ బ్యాగ్, హ్యాండ్తో పేపర్ రెడీ చేసి హ్యాండ్ మేడ్ బ్యాగ్ ఉంటుంది.
ఓకే. అంటే డిజైనర్ స్టూడియో కూడా మీరు పెట్టిర్రు.
యా,
ఓకే. అంటే I mean ఇప్పుడు క్లాతింగ్ కూడా ఎలా తీసుకుంటారంటే ఒక బ్రైడల్ వచ్చిర్రనుకో వాళ్ళకి మీరు ఎలా అలా బాడీ బేస్ చేసుకొని I mean
measurements
measurements మేమే తీసుకుంటాము, కలర్ మేమే రిఫర్ చేస్తాము, అన్నీ మేమే చూసుకుంటాము. వన్స్ వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవుతే మేము అవుట్పుట్ ఇచ్చేస్తాం.
వాళ్ళ స్కిన్ టోన్ బట్టి మేమే కలర్స్ రిఫర్.
ఆన్లైన్లో సపోర్ట్ చేపిస్తారు
ఆన్లైన్
అంటే ఎలా ఉంటుంది మేడం మీ అంటే ప్రైజెస్ ఎలా ఉంటాయి మీ దగ్గర?
ప్రైజెస్ బయట షాప్స్తో కంపేర్ చేస్తే నా దగ్గర అయితే తక్కువే ఉంటాయి. Because నేను మార్కెట్లోకి ఫస్ట్ జనాలకైతే తక్కువ ఇస్తున్నా. అవి శారీస్.
కస్టమర్స్‌కి ఏం చెప్పాలనుకుంటారు? ఈ సందర్భంగా ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్స్ ప్లస్ కస్టమర్స్‌కి ఏం చెప్పాలను?
ఈరోజు 3 డేస్ ఆఫర్, 5000 పర్చేస్ చేసి సిల్వర్ కాయిన్ ఫ్రీ ఇస్తున్నాము. రేట్స్ అయితే నేను బయట వాళ్ళతో కంపేర్ చేస్తే రీజనబుల్గానే పెడుతున్నా. ఆఫర్ వచ్చేసి సిల్వర్ కాయిన్.
Silver coin.
మా దగ్గర క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ ప్రైస్ ఇస్తా.
అంతేనా?
బయట వాళ్ళతో కంపేర్ చేస్తే బెస్ట్ ప్రైస్ ఇస్తా, క్వాలిటీ ఉంటుంది. BN Reddy, BD Reddy gardens, teachers colony.
అండి, విజిట్ చేయండి.